ఇప్పుడు ఏం చేస్తున్నా? కలుపు తీస్తున్నావా? కలుపు తీస్తున్నావా?
అవును.
ఏంటి వాళ్ళ ఆదివారం స్పెషల్?
దమ్ బిర్యానీ.
బూ. ఇష్టమా నీకు చికెన్ అంటే?
ఏంటిది?
చికెన్ అంటే ఇష్టమా అంట.
అవును.
కూరగాయలు ఏమి ఇష్టం?
సాంబార్.
కూరల్లో కాదు, కూరగాయల్లో.
లేడీస్ ఫింగర్.
ఇక్కడ లేడీస్ ఫింగర్ చెట్టు ఉంది తెలుసా నీకు? చూడలేదా నువ్వు?
రాడిష్ చూసాను.
చూపిస్తారా నీకు లేడీస్ ఫింగర్ చెట్టు? ఇదిగో.
ఆ దోసకాయ ఇలా ఉంది.
కాదు, లేడీస్ ఫింగరే.
లేడీస్ ఫింగర్. దోసకాయ లీవ్స్ కూడా.
లేడీస్ ఫింగర్ అంటే ఏంటి తెలుగులో?
బెండకాయ.
బెండ చెట్టే ఇది.
బెండకాయ, దొండకాయ.
ఇదంతా బెండ చెట్టు అన్నమాట. దీని చుట్టూ ఉన్న కలుపు పీకేసి. అయ్యయ్యో.